నమస్కారం, గోడ మీద వార్తలకు స్వాగతం. పశ్చిమ గోదావరి తెదేపా జనచైతన్య యాత్రలో భగ్గుమన్న విభేదాలు. చింతమనేని చూసి Mudiyam నేర్చుకోవాలని హితవు పలికిన Maganti Babu.
ఏంటండి బాబా నేర్చుకునేది? ఆడవాళ్ళని కొట్టడం, బూతులు తిట్టడంనా? అసలు ఆయన చూసి కదా మిగతా వాళ్ళందరూ ఇలా తయారైంది అని జనం అంటున్నారండి.
నాకు డబ్బు సంపాదనే ముఖ్యం అనుకునుంటే ఈ ముప్పై ఏళ్లలో మూడు వందల కోట్లు సంపాదించి ఉండేవాణ్ణి. తెరాస కొత్త నేత సాయన్న.
హే, వేసాడు. ఇన్నాళ్ళు ఎంత నష్టపోయారు మాస్టరు? పోన్లేండి, ఏహనైనా బాగా పేరు సంపాదించుకుని సెటిల్ అవ్వండి అని జనం అంటున్నారు.
పారదర్శకమైన పాలన తెలుగుదేశంతోనే సాధ్యం. Atchannaidu.
నిజమే, కాకపోతే ఈ మధ్య మీ పారదర్శకత మరీ ఎక్కువైపోయింది. ఎంతగా అంటే మీరు షార్ట్గా చేసినా కెమెరాల్లో కనపడిపోయేంత <laughs> జనం అంటున్నారు.
బజాబా కార్మిక చట్టాల్ని సరిగ్గానే అమలు చేస్తోంది. రాహుల్కే కాంగ్రెస్ కామర్లు సోకాయి. దత్తాత్రేయ.
ఎంత వద్దనుకున్నా షుగరు థైరాయిడ్ లాగా ఈ తుప్పస గుణాలు కూడా వారసత్వ సంపదలా వచ్చేస్తాయి మాస్టర్. మనమే అలాంటి వాళ్ళని అదో టైపు అని సరిపెట్టుకోవాలి అని జనం అంటున్నారండి.
విజయవాడలో కల్తీ మద్యం తాగి పలువురు మృతి.
ఇక్కడ తాగినోడిని తిట్టాలో, లేక దాన్ని తయారు చేసినోడిని తిట్టాలో, అమ్మినోడిని తిట్టాలో, లేక అధికారులను తిట్టాలో, చివరాఖరికి ప్రభుత్వాన్ని తిట్టాలో తెలియక అయోమయంలో ఉన్నారండి జనం.
మేం దొంగబాబులా పేపరు ఛానళ్లు పెట్టుకోవటం లేదు. లోకేష్.
మీకంటే వందల్లో మంది మగదులు ఉన్నారు, పాపం వాళ్ళకి లేరు కదా, అందుకే ఇలా పేపర్లో ఛానల్లో అని జనం అంటున్నారు.
మద్యం మైనింగుల్లో తండ్రి కొడుకులు కోట్లు సంపాదిస్తున్నారు. అంబటి.
ఓరు బాబా, ఆ గాలి మాటలు చెప్పకండి రా బాబా, ఆధారాలుంటే వాళ్ళని ఏ వల్లగా నిలబెట్టచ్చు కదా అని జనం అంటున్నారు.
ఇంతటితో Goda Meeda Varthalu సమాప్తం. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.